Praise the Lord. ఈ వీడియో చూస్తున్నటువంటి మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. మనము ప్రత్యక్ష గుడారం గురించి నేర్చుకుంటూ వస్తున్నాం. ఇప్పటికే ఒక వీడియో మీరు చూస్తున్నారు, ఇది రెండవ వీడియో. మనం గమనిస్తే కనుక ఈరోజు మనము ప్రత్యక్ష గుడారం యొక్క కొలతల గురించి నేర్చుకోవడానికి ఇష్టపడదాం. బైబిల్లోని అనేక అధ్యాయములు ఆయా పరికరాల కొలతలు, బరువులు తెలియజేయటకైనా అని చెప్పి చాలా మందికి సందేహం ఉంటూ ఉంటుంది. ఎందుకంటే కనుక ప్రత్యక్ష గుడారం గురించి ఇంచుమించు 15 అధ్యాయాలు రాయబడటం జరిగింది. ఈ గుడారం యొక్క నిర్మాణంలో దేవుని ప్రణాళికలు ఇమిడి ఉన్నవి. వీటిని మనం రెండు కోణముల నుండి పరిశీలించవలసిన వారమే ఉన్నాము. ఒకటి కాలక్రమ కోణం మరియు రెండవది ఆత్మీయ కోణం. కాలక్రమ కోణం ఆలోచిస్తే కనుక ఆవరణము కొలత మోషే ధర్మశాస్త్ర కాలమును సూచించుచూ ఉన్నది. ఎలా అంటే కనుక ప్రత్యక్ష గుడారంలోని ఆవరణము ప్రతి ఇశ్రాయేలీయుడు ప్రవేశించగలిగినంత సువిశాలమైనది. అది ఇంచుమించు 100 మూరల పొడవు, 50 మూరల వెడల్పు మరియు 5 మూరల ఎత్తు ఉంటుందని చెప్పి నిర్గమకాండం 27వ అధ్యాయం 18వ వాక్యంలో మనం గమనిస్తూ ఉంటాం. ప్రత్యక్ష గుడారం యొక్క ప్రహరీ ఇరువైపులా కూడా పొడవు గమనిస్తే కనుక 100 మూరలు 100 మూరలు, ఇరువైపులు ఉన్న వెడల్పును గమనిస్తే కనుక 50 మూరలు 50 మూరలు, ఆవరణ మొత్తం కూడా 300 మూరలు అయింది. ఈ 300 మూరలను 5 మూరల ఎత్తుతో గుణిస్తే కనుక ఈ ఆవరణము 1500 మూరలు అయింది. అంటే ఆవరణం యొక్క చుట్టుకొలత, అంటే ప్రత్యక్ష గుడారం యొక్క చుట్టుకొలత 1500 మూరలు అయింది. ఈ 1500 అనే సంఖ్య ధర్మశాస్త్రము సూచించి ఉన్నది. ఎలాగనగా చరిత్రను బట్టి చూస్తే కనుక సీనాయి కొండ మీద మోషే ధర్మశాస్త్రం పొందినప్పటి నుండి యేసుక్రీస్తు యొక్క పునరుద్ధరణటువంటి కాలం వరకు ఉన్నటువంటి కాలము 1500 సంవత్సరములు. ధర్మశాస్త్రమును మనిషిని ఏలుబడి చేసింది 1500 సంవత్సరములు. అందుకే ఆవరణంలోని ఉపకరణములన్నీ కూడా తీర్పును సూచించు ఇత్తడి లోహంతో చేయబడెను. పరిశుద్ధ స్థలం యొక్క కొలత కృపాకాలమును సూచించుతూ ఉన్నది. పరిశుద్ధ స్థలము 20 మూరల పొడవు, 10 మూరల ఎత్తు, 10 మూరల వెడల్పుగా ఉన్నట్టుగా మనము నిర్గమకాండం 26వ అధ్యాయం 15 నుంచి 30 వరకు చూస్తూ ఉంటాం. దాని చుట్టుకొలత గమనిస్తే కనుక 20 మూరలు ఇంటూ 10 మూరలు, అలానే ఇంటూ 10 మూరల ఎత్తు మనం గమనిస్తే కనుక మొత్తం 2000 మూరలు అవుతూ ఉంటుంది. ఈ 2000 మూరలు దేనికి సాదృశ్యం అంటే కనుక 2000 సంవత్సరముల కృపాకాలము లేక సంఘకాలం అని చెప్పి పిలువబడుచు ఉన్నది. దయచేత ఎన్నుకోబడినటువంటి యాజకులు మాత్రమే ఈ స్థలంలోనికి అనుమతించబడిరి. సంఖ్యాకాండం 18వ అధ్యాయం 7వ వాక్యం. ఇందులో సహవాసమును సూచించు సన్నిధి రొట్టెల బల్ల, పరిశుద్ధాత్మను సూచించు దీపస్తంభము మరియు ప్రార్థనను సూచించు ధూపవేదికయు ఉన్నవి. బంగారము, వెండి మరియు మానవత్వమును సూచించేటువంటి కర్రచే ఈ ఉపకరణములు తయారు చేయబడిన. ఈ స్థలములో ఇత్తడితో చేయబడినది ఏది మనకు కనబడదు. యేసయ్య శిలువ కార్యం ద్వారా ధర్మశాస్త్రం యొక్క కాలం నుండి కృపాకాలంలోనికి ప్రవేశించుటను ఇది సూచించుతున్నది. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యము యేసుక్రీస్తు ద్వారా కలిగినని చెప్పి యోహాను సువార్త 1వ అధ్యాయం 7వ వాక్యము మనం చూస్తూ ఉంటాం. ఇక మూడవదిగా అతి పరిశుద్ధ స్థలం యొక్క కొలత 1000 ఏళ్ల పరిపాలనను సూచించుతున్నది. అతి పరిశుద్ధ స్థలం యొక్క కొలతలు చూస్తే కనుక 10 మూరల పొడవు, 10 మూరల ఎత్తు మరియు 10 మూరల వెడల్పుగా ఉన్నది. నిర్గమకాండం 26వ అధ్యాయం 15 నుంచి 30 వాక్యాలు చూస్తే కనుక, మరి దాని చుట్టూ కొలత గమనిస్తే కనుక 10 మూరల పొడవు, 10 మూరల వెడల్పు అంటే 100 మూరలు. ఈ 100 మూరలు 10 మూరల ఎత్తు గుణిస్తే కనుక 1000 మూరలు అవుతూ ఉంటుంది. ఈ 1000 సంఖ్య దేనికి సాదృశ్యంగా ఉందని గమనిస్తే కనుక నిత్యమైన తీర్పుకు ముందు యేసు ఈ భూమి మీద చేయబోయేటువంటి 1000 ఏళ్ల పరిపాలనను సూచిస్తూ ఉన్నది. ప్రకటన గ్రంథం 20 అధ్యాయంలో మనం దీనిని గమనిస్తూ ఉంటాం. ఇది కాలక్రమ కోణం. మరి ఆత్మీయ కోణం ఏమిటంటే కనుక ఆవరణం యొక్క పొడవు 100 మూరలు. 100 అన్నది అతి శ్రేష్టమైనది, అది ఆశీర్వాదమునకు గుర్తుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మనం గమనిస్తే కనుక క్రీస్తు విత్తువాని ఉపమానములో ఉదాహరించినట్లుగా దేవుని వాక్యం మన హృదయములలో విత్తబడినప్పుడు ఆ వాక్యం 30 అంతలు, 60 అంతలు లేక 100 అంతలు ఫలించునని చెప్పి ఆయన తెలియజేశాడు. అది ఎంత అనేది మన హృదయ స్థితి మీద ఆధారపడి ఉంటూ ఉంటుంది. మత్తయి సువార్త 13వ అధ్యాయం 23వ వాక్యం. ఇవి ఫలించుటలు గల 3 స్థాయిలు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో యేసు చెప్పినట్లు మనం ఫలించాలి, ఎక్కువగా ఫలించాలి మరియు బహుగా ఫలించాలి. 3 దశలు మనకు కనిపిస్తుంటున్నాయి. ఇస్సాకు వలె మనం కూడా ప్రభువు కొరకు నూరంతుల ఫలం గల క్రైస్తవుడిగా ఉండాలనేది మన ముఖ్యమైన కోరిక అయి ఉండవలెను. ఆదికాండం 26వ అధ్యాయం 12వ వాక్యం. ఆవరణపు కొలత ద్వారా తన ప్రజలను అన్ని విషయాలలో నూరంతులు ఫలించాలని దేవుడు తెలియజేస్తుంటున్నాడు. ప్రియులారా, నీవు ఆవరణం వెలుపల ఫలించలేవు. నువ్వు ఫలించాలంటే ఆవరణంలోనికి ప్రవేశించాలి. అందుకని యేసుక్రీస్తు నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు అని చెప్పి యోహాను సువార్త 15వ అధ్యాయం 4వ వాక్యంలో స్పష్టంగా తెలియజేయడం జరిగింది. రెండవదిగా ఆవరణం యొక్క వెడల్పు 50 మూరలు. 50 మూరల వెడల్పు దేన్ని సూచిస్తున్నదంటే కనుక స్వాతంత్రమును సూచిస్తున్నది. ఇశ్రాయేలీలో ప్రతి 50వ సంవత్సరము విడుదల సంవత్సరం లేదా స్వాతంత్ర సంవత్సరముగా ఉన్నది. మీరు ఆ సంవత్సరమును అనగా 50వ సంవత్సరమును పరిశుద్ధపరచి మీ దేశవాసులందరికీ విడుదల కలిగినదని చాటింపవలెను. అది మీకు సునాదముగా జూబిలీ ఉండును. అప్పుడు మీరు ప్రతి వాడును తన స్వాస్థ్యము తిరిగి పొందవలెను, ప్రతి వాడు తన కుటుంబమునకు తిరిగి రావలెను అని చెప్పి లేవీయకాండం 25వ అధ్యాయం 10వ వాక్యంలో చూస్తూ ఉంటాం. అటువలనే యేసు వచ్చి మనలను సాతాను నుంచి మరియు పాపపు బంధకముల నుండి విడిపించిన కనుక మనం కూడా ఇట్టి స్వాతంత్రమును అనుభవిస్తూ ఉంటున్నాం. మూడవదిగా ఆవరణం యొక్క ఎత్తు 5 మూరలు, సన్నపు నార యొక్క ప్రహరీ 5 మూరలు ఎత్తుగలది. ఈ ప్రహరీ గురించి మనం నేర్చుకుంటూ ఉంటాం తర్వాత భాగంలో. అయితే కనుక బైబిల్ యొక్క సంఖ్యాశాస్త్రంలో 5 అనే సంఖ్య కృప మరియు తీర్పును సూచిస్తూ ఉన్నది. దీనికి మనం ఉదాహరణ గమనిస్తే కనుక 10 మంది కన్యకల ఉపమానములలో చూస్తూ ఉంటాం. వివాహ విందులోనికి ప్రవేశించుటకు 5గురు కృపను పొందుకున్నారు, మరి ఒక 5గురు బయట విడిచిపెట్టబడ్డారు. ఈ సంఘటన మనకు మత్తయి సువార్త 25వ అధ్యాయం 1 నుంచి 13 వాక్యాల్లో గమనిస్తూ ఉంటాం. మోషే ప్రత్యక్ష గుడారము పరలోక ప్రత్యక్ష గుడారములకు సాదృశ్యమై ఉన్నదని 15వ అధ్యాయం ప్రకటన గ్రంథంలో 5వ వాక్యంలో చూస్తూ ఉంటాం. దేవుని కృపను బట్టియే దీనిలోనికి మనము ప్రవేశించగలం. దేవుని రాజ్యమునకు వెలుపల ఉంచబడిన వారు నిత్య జీవమునకు అనర్హులుగా తీర్పు తీర్చబడతారు. ఎందుకనగా వారు దేవుని కుమారుణ్ణి తిరస్కరించారు. దేవుని కుమారుని తిరస్కరించడం బట్టి ఎవరైతే దేవుని రాజ్యం నుండి వెలివేయబడ్డారో వారు తమకు తామే నిత్య జీవమునకు అపాత్రులుగా తీర్పు తీర్చుకొంచున్నారు అని చెప్పి అంత్యోకలోని యూదులు యేసుక్రీస్తు సువార్తను తిరస్కరించినప్పుడు పౌలు ఈ విధంగా తెలియజేశాడు. దేవుని వాక్యం మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే, అయినను మీరు దానిని త్రోసివేసి మిమ్మల్ని మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొంచున్నారు కనుక ఇదిగో మేము అన్య జనుల యొద్దకు వెళ్ళుచున్నాము అని చెప్పి అపోస్తలుల కార్యముల గ్రంథం 13వ అధ్యాయం 46వ వాక్యం మనం చూస్తూ ఉంటాం. అంటే ఏంటంటే కనుక దేవుని యొక్క కుమారుని మనమే తృణీకరిస్తుంటున్నాం. యేసుక్రీస్తుని మనమే వద్దు అనుకుంటున్నాం. వద్దు అనుకున్నప్పుడు నిత్య జీవాన్ని పొందలేం. నిత్య జీవం కావాలంటే కనుక మనం యేసుక్రీస్తుని అంగీకరించి మనల్ని మనమే అర్హులుగా మార్చుకునే వారిగా ఉండాలి. కాబట్టి ఆత్మీయ ప్రత్యక్ష గుడారంలోనికి ప్రవేశించి ఆయనతో సహవాసం చేయుటకు దేవుడు మనకు కృపను అనుగ్రహించలాగున మనం ఆయనకు ప్రార్థన చేయవలసిన వారమే ఉన్నాము. ఈ విధంగా ఈ యొక్క 100 అనే సంఖ్య, 50 అనే సంఖ్య, 5 అనే సంఖ్య మన జీవితంలో అనేక గొప్ప విషయాలను తెలియజేస్తూ ఉంటుంది. ఈ మూడు విషయాలు మీకు అర్థమైందని చెప్పి ఆశిస్తుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరొక భాగంలో మనం కలుసుకుందాం. Praise the Lord.